అందరికి నమస్కారం ఈ రోజు కుబైట్ లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల యాభై ఒక్క పైసాగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల యాభై నాలుగు ఫిల్స్ అయితే మనం చేయించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల ఐదు వందల నలభై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు అరవై తొమ్మిది దినార్ల ఎనభై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట మూడు దినార్ల ఆరు వందల ఇరవై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఎనిమిది దినార్ల నూట అరవై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్బై రెండు దినార్ల ఏడు వందల ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల నలభై ఐదు దినార్ల నాలుగు వందల ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల ఒక పైసాగా ఉంది నిన్నటికి ఈ రోజుకి రూపాయి యాభై పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక దిన రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల యాభై ఒక్క పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈ రోజు కువైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఏమన్నా ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి ద్దా అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్